దశావతారాలు కార్యక్రమానికి స్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించే పరమ అద్భుత అవతారాలే దశావతారాలు. మరి మత్స్యావతారం నుంచి రాబోయే కల్కి అవతారం వరకు శ్రీ మహావిష్ణువు అంశావతారాలే. మరి ఇన్ని అవతారాలు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, లోక కళ్యాణం కొరకు ముక్తి మార్గాన్ని ప్రసాదించినవే. దశావతారాల అర్ధ పరమార్థాలను మనం అన్వయించుకోగలిగితే జీవితానికి అంతకు మించిన పరమార్థం మరొకటి ఉండదుగాక ఉండదు. మరి ఈ విశేషాలను ప్రముఖ జ్యోతిషీలు, ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు వివరించబోతున్నారు. గోపీనాథ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
గోపీనాథ్ గారు, కృష్ణ జననం కావచ్చు, లేకపోతే కృష్ణ తత్వం కావచ్చు, అంత అత్యద్భుతం ఎలా అయ్యాయండి?
పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణుడు ఆయన జననం అనేది ఒక లీలండి. కాబట్టి మానవులు కర్మల వల్ల జన్మిస్తే పరమాత్మ చేసేది లీల. అంటే పరమాత్మ జననం అనేది ఒక విచిత్రమైనటువంటి మనకు భావనగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దశావతార స్వరూపుడైనటువంటి ఆ మహావిష్ణువు దేవకీ వసుదేవుల యొక్క గర్భాన్ని జన్మించాడు. ఎలా ఆయన యొక్క జననం చూడండి, ఆయన జన్మించినప్పటి నుంచి కృష్ణ పరమాత్మ రాక్షస సంహారంతోనే ప్రారంభమైంది ఆయన జననం. కృష్ణుడి యొక్క జననానికి ముందుగా దేవకీ వసుదేవుల యొక్క గర్భాన మూడవసారి కృష్ణుడు ఆవిర్భవించాడు, మూడవసారి జన్మించాడు. అంటే అంతకుముందు కృతంజన్మ పుణ్యఫలం వల్ల ఈ యొక్క పరమాత్మ మూడు సార్లు దేవకీ వసుదేవులకి మూడు మూడోసారి జననంగా ఆయన జన్మించడం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మ అసలు పరమాత్మ అన్న భావన ఆ కృష్ణుని చూస్తేనే కలుగుతుంది.
అవునండి,
అందుకనే శ్రీకృష్ణుడు పరిపూర్ణ అవతారంగా మనం చెప్తామండి. సమస్తమైన అవతారాలు ఎన్నున్నప్పటికీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ పరిపూర్ణ అవతారంగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఆయన చూడగానే ముగ్ధమోహనమైనటువంటి మనోహరమైన ఆయన రూపాన్ని చూడగానే మనకు రెండు చేతులెత్తి నమస్కారం చేయాలనిపిస్తుంది. అందుకనే సామాన్యమైనటువంటి జననం ఒక ఎత్తు అయితే భగవంతుడి యొక్క లీలతో కూడుకున్నటువంటి జననం అత్యద్భుతం.
అవును,
అటువంటి దేవకీ వసుదేవులకి మరి కృష్ణుడి యొక్క జననం ఒక అర్ధరాత్రి పూట కలిగింది. మరి ముఖ్యంగా కంసుడు తన చెల్లెలైనటువంటి ఈ దేవకీ వసుదేవులకి చెల్లెలు బావగారిద్దరు కూడా చక్కగా వివాహం చేసుకుని వెళ్ళేటువంటి సమయంలో ఈ కంసుడికి వారిద్దరిని వివాహం చేసుకుని సాగనంపే సమయంలో వాహనాన్ని రథసారథిగా ఆయన కంసుడు వాళ్ళని తీసుకెళ్ళటానికి బయలుదేరాడు. ఇక బయలుదేరి వెళ్ళేటువంటి సమయంలో ఎంత ఆనందంగా తన చెల్లెల్ని బావగారిని తీసుకెళ్తున్నాడో అశరీరవాణి నుంచి కొన్ని వార్తలు వచ్చాయి. ఏమని అంటే, ఓరి కంస, నీవు నీ చెల్లెల్ని ఎంత ఆనందంగా తీసుకెళ్తున్నావో నీ చెల్లెలకు పుట్టబోయేటువంటి అష్టమ గర్భం, ఎనిమిదో గర్భంలో జన్మించేటువంటి వాడు నిన్ను సంహరింపజేస్తాడని చెప్పాడు.
అవును.
ఆ మాటలు విని ఒక్కసారి కృంగిపోయాడు కంసుడు. కంసుడికి ఇక మనసులో నిద్ర పట్టలేదు, ఆకలి లేదు. ఈయనకి ఎనిమిదవ గర్భం కదా తన చెల్లెలకని తన చెల్లెలు కూడా చంపబోయేటువంటి పరిస్థితికి వచ్చాడు కంసుడు. ఇక మహానుభావుడు వసుదేవుడు అంతటి వాడు ఈ దేవకీదేవి మరి ఇద్దరినీ కూడా ఎనిమిదో సంతానం కాబట్టి మొదటి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు పుట్టబోయేటువంటి పిల్లలందరినీ చూసి, ఓ బావా, ఇక మొదటివాడు నన్నేమి సంహరించడు కాదు కాబట్టి ఈ మొదటి పుట్టేటువంటి పిల్లలందరినీ చాలా చక్కగా చూసుకునేవాడు. అయితే ఒక ఆరుగురు సంతానం, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరో జననం కలిగిన తర్వాత ఆయనకు అర్థమైంది. నారద మహర్షి చెప్పాడు, ఓరి కంస, పుట్టినటువంటి ఆరుగురు కూడా దేవతా సంభూతమే కాబట్టి ఈ ఆరుగురు కూడా నిన్ను సంహరించడానికి ఆరుగురు కారకులే అని చెప్పాడు.
ఓహో.
అప్పటి వరకు ఈ ఎనిమిదవ సంతానం మీద దృష్టి ఉన్నటువంటి కంసుడికి ఈ ఆరుగురిని కూడా పిలిపించి సంహారం చేస్తాడు.
అయ్యో.
ఆరుగురి సంతానాన్ని సంహరింపజేసినటువంటి వాడు ఇక ఏడో సంతానం రోహిణికి కలగటం, ఆయన బలరాముడుగా జన్మించటం, ఇక ఎనిమిదవ సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆయన ఇక తట్టుకోలేక ఎనిమిదవ సంతానం కలిగే సమయానికి ఇక కంసుడు తన చెల్లెల్ని కారాగారంలో సూతికాగృహం అనేటువంటి చీకటి గదిలో బంధింపజేసి ఇక దేవకీదేవిని ప్రశాంతంగా ఉంచాడు. ఎదురుకుండా వసుదేవుని మాత్రం చేతికి బంధనాలు వేసి కట్టివేసి ఎనిమిదో సంతానం పుట్టబోయేవాడు ఎవరైతే పుడతారో వాడు పుట్టి పుట్టగానే మొట్టమొదటిసారి వాడు ఏడవగానే వాడి మరణం కలగాలని కోరుకున్నాడు.
ఓకే.
కంసుడు అతి దారుణంగా ఆయన పిల్లల్ని సంహరించటంలో కూడా దారుణమైనటువంటి రాక్షస జాతి కాబట్టి ఆ రాక్షసుడైనటువంటి కంసుడి యొక్క ఆలోచన చాలా భయంకరంగా ఉంది. ఇక ఈ ఆరుగురిని సంహారం చేశాడు. ఏడోవాడు బలరాముడుగా రోహిణికి పుట్టాడు. ఎనిమిదో గర్భం జన్మించేటువంటి సమయంలో మరి ఎనిమిదో వాడెవరు అంటే అష్టమ గర్భం అంటే అష్టమి నాడు పుట్టేవాడు. అందుకనే ఎనిమిదో గర్భం పుట్టేవాడు సాక్షాత్తు పరమాత్మే, శ్రీమన్నారాయణుడే వీడిని సంహరించగలుగుతాడు అని తెలుసుకున్నవాడై ఇక కంసుడు తలుచుకుంటే అతి రాక్షసుల యొక్క సూతికా గృహం అంతా కూడా కట్టుదిట్టమైనటువంటి బందోబస్తు చేశాడు. రాక్షసులు అడుగడుక్కి తిరుగుతూ ఉండగా మీకు వసుదేవుడు బంధింపబడి ఉన్నారు. ఎదురుకుండా సూతికా గృహంలో ఆమె నొప్పులతో ఉండి, ఇక అర్ధరాత్రి అవుతూ ఉండే సమయంలో మరి పరమాత్మకు తెలియదా అండి ఇవన్నీ?
అవునండి,
కంసుడి యొక్క సంహారం చేసేటువంటి పరమాత్మ లీల కాబట్టి మమ మాయా దురత్యయ అన్నాడు. అంటే ఆయన యొక్క మాయను కమ్మగలిగేవాడు ఎవరూ లేదు. కాబట్టి అది ఆయన ఎప్పుడైతే ఆయన మాయను సృష్టించాడో మొత్తం గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. బ్రహ్మాండమైన గాఢ నిద్రలో అందరూ కూడా నిద్రిస్తూ ఉన్నాడు. అర్ధరాత్రి సమయం, రాత్రి పన్నెండు గంటలు, శ్రావణ మాసంలో అష్టమి రోజు నాడు రాత్రి పన్నెండు గంటలకు ఈ యొక్క పరమేశ్వరుడు దేవకీదేవి కడుపున జన్మించాడు. శంఖచక్ర గదాభూతుడైనటువంటి ఆ పరమేశ్వరుడు బ్రహ్మాండమైనటువంటి చిన్న శిశువు రూపంలో దర్శనమిచ్చేసరికి అది చూసినటువంటి వసుదేవుడికి దేవకీదేవి కూడా అసలు ఈ లోకంలో ఇటువంటి విచిత్రమైనటువంటి జననాన్ని మనం ఎక్కడ చూడం.
అవునండి.
ఎందుకంటే పరమాత్మ కడుపున జన్మించడం అంటే ఎంత ఆనందదాయకమైనటువంటి విషయం అంటే. ఇక అది చూసినటువంటి దేవకీ వసుదేవుడు ఆ యొక్క శిశువుని ఎత్తుకుని స్తోత్రాలు చేసి నమస్కారాలు చేశాడు.
ఓకే.
అప్పుడు ఆ శిశువు, పుట్టినటువంటి శిశువు వారిద్దరికీ చెప్తారు, దేవకీ వసుదేవులకి, నేను మీ కడుపున మూడో గర్భాన మూడోసారి జన్మించాను. మీరిద్దరూ కూడా నన్ను పన్నెండు వేల దేవతాంశాల సంవత్సరాలు నన్ను తపస్సు చేయగా మీ కడుపున మీరు కోరుకున్న వరం ఏమిటంటే నాకు మోక్షం కావాలని కోరుకోలేదు. మీరిద్దరూ కూడా ఏం కోరుకున్నారు అంటే నీలాంటి కుమారుడు నాకు కావాలని కోరుకున్నారు. నాలాంటి వాడికి ఈ లోకంలో లేడు, నాలాంటి వాడు లేడు కాబట్టి నేనే మీ కడుపున మూడు సార్లు పుట్టాను. పృష్ణిగర్భుడు అనేటువంటి పేరుతో క్రితం జన్మలో ఒకసారి నేను జన్మించాను. అప్పుడు పృష్ణి దేవకీదేవి, సుతకుడుగా ఈ యొక్క వసుదేవుడు, అప్పుడు పృష్ణిగర్భుడుగా జననం చెందాడు. రెండోసారి కశ్యప అదితులకు వామనావతారంలో ఆయన జన్మించడం జరిగింది. ఇక మూడవసారి నేను దేవకీ వసుదేవుడికి శ్రీకృష్ణుడు అనేటువంటి పేరుతో నేను జన్మిస్తున్నానని చెప్పాడు. పరమాత్మ చెప్పాడు, పుట్టిన తర్వాత తన కుమారుని అందరూ చూసుకుంటారు, కానీ జననం కలిగిన తర్వాత ఎవరైతే పుట్టారో తర్వాత అన్నీ కూడా మర్చిపోతారో మాయ వల్ల. అలాగే మీ కడుపున పుట్టినటువంటి శిశువుని మీరు మర్చిపోయారేమో, నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఇది మూడో జననం, చిట్ట చివరిసారిగా మీ కడుపున నేను జన్మిస్తున్నాను. ఇక ఈ జననం తర్వాత మీకు నా యొక్క స్తోత్రాలు, నా నామాన్ని, నా లీలల్ని మీరు స్మరణ చేసుకోండి, మీకు ఇంకొక జన్మ లేదు, మీకు మోక్షాన్ని ఇస్తున్నానని చెప్పాడు.
ఓకే.
పరమాత్మ చెప్పినటువంటి మాటలు విన్న ఆ యొక్క దేవకీ వసుదేవులు ఎంతో ఆనందపడ్డారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే తన కడుపున జన్మించాడని. ఆ సమయంలో అర్ధరాత్రి సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ జన్మించడం, బ్రహ్మాది దేవతలందరూ గర్భస్థ శిశువుగా ఉన్నటువంటి పరమాత్మని స్తోత్రం చేస్తూ ఆయన జననాన్ని దర్శించడం కోసం బ్రహ్మాది దేవతలు కూడా సూతికా గృహానికి వచ్చి స్తోత్రాలు చేసి నమస్కారం చేసి వెళ్ళారు. పరమాత్మ జన్మించాడు. ఆయనే చెప్పాడు వసుదేవుడికి, ఇది మీకు కలిగినటువంటి చిట్ట చివరి గర్భజననం, ఇక్కడ నేను మీ ఇద్దరికి తల్లిదండ్రులుగా, కాబట్టి మీరు ఏం చేస్తారంటే నాతో పాటు యోగమాయ పుట్టింది, నేను ఇక్కడ ఉండను, ఎక్కడ మధురా నగరంలో నేను ఉండను, ఇక్కడి నుంచి నందవ్రజానికి నన్ను తీసుకెళ్ళమని పరమాత్మ చెప్పాడు. అక్కడి నుంచి వసుదేవుడు ఆయన్ని చక్కగా తల మీద పెట్టుకున్నాడు. మరి యోగమాయ కమ్మటం అంటే పరమాత్మ తల మీద పెట్టుకుంటే ఏది అడ్డమండి? అన్ని గేట్లు తెరవబడ్డాయి.
అవును.
కారాగృహ గృహం నుంచి బయటకు వచ్చాడు. మధురా నగరానికి నది ఒడ్డున ఉన్నటువంటి యమునా నది అవతల ఉన్నటువంటి నందవ్రజంలో నన్ను దింపమని చెప్పాడు. స్వామివారు ఆజ్ఞకు తిరుగుంటుందా అండి? పరమాత్మను తల మీద పెట్టుకున్నటువంటి వసుదేవుడు చక్కగా బయలుదేరి వెళ్తూ ఉండగా ఆయన ఆ నదీ తీరానికి వెళ్ళేసరికి నది రాముల వారికి ఎట్లయితే సముద్రం దారిచ్చిందో అదే రకంగా ఈ వసుదేవుడు పరమాత్మ శిరస్సు మీద పెట్టుకున్నాడు. అందుకనే మరి మధురలో ఉండొచ్చు కదా పరమాత్మ, మధురలో ఎందుకు లేడు అంటే కంసుడు ఉన్నంతకాలం కృష్ణుడు ఉండడట. కృష్ణుడు ఎక్కడుంటాడు? ఇటువంటి దుర్మార్గమైనటువంటి రాక్షసుడు ఎప్పుడైతే కంసుడు చంపబడతాడో అప్పుడు కృష్ణుడు అక్కడ ఉంటాడు మధుర. అక్కడి నుంచి బయలుదేరినటువంటి పరమాత్మ నందవ్రజానికి తీసుకువెళ్ళాడు. యమునా నది చక్కగా దారి ఇచ్చింది. యమునా నది దాటి నందవ్రజానికి తీసుకువెళ్ళి యశోదాదేవి దగ్గర ఒక ఆడపిల్ల జన్మిస్తుంది. ఆ ఆడపిల్లని తీసుకొచ్చి మళ్ళీ ఈ కారాగారంలో యథావిధిగా ఇక్కడ అమ్మాయిని పడుకోబెట్టి నీవు చేతికి బంధనాలు వేసుకో, అమ్మాయి ఒక్కసారి ఏడుస్తుంది, అప్పుడు కంసుడు వస్తాడు, అప్పటి వరకు ఈ యోగమాయ ఉంటుందని చెప్పాడు.
ఓకే.
పరమాత్మ చెప్పినటువంటి మాటలకు చక్కగా ఆయన బయలుదేరి వసుదేవుడు అక్కడికి యశోదాదేవి దగ్గర ఈ యొక్క కృష్ణుణ్ణి ఉంచి అక్కడ ఉన్నటువంటి పుట్టినటువంటి నారాయణ నారాయణి, నారాయణి అంటే పార్వతి, వీళ్ళిద్దరూ అన్నా చెల్లెలు. అటువంటి నారాయణుడు ఇక్కడ జన్మించాడు. అదే యోగమాయతో అక్కడ నారాయణి జన్మించింది. ఆ అమ్మాయిని తీసుకుని మళ్ళీ ఈ యొక్క కారాగారానికి తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టి ఆయన చేతికి బంధనాలు ఆయన ధరించాడు.
ఓకే.
వసుదేవుడు ఎప్పుడైతే చేతికి బంధనాలు ధరించాడో, ఎప్పుడైతే పరమాత్మను శిరస్సు మీద పెట్టుకున్నాడో అన్ని బంధనాల నుంచి విముక్తైన వాడు. సంసారం అనే బంధనంలో ఉండి ఉండనట్టుగా ఆయన ఉంటున్నాడు. కానీ అన్ని రకాల మోక్షాలు ఆయనకు కలిగేశాయి. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరిపూర్ణావతారాన్ని దర్శించినటువంటి వసుదేవుడికి అన్ని బంధనాలు తెగబడ్డాయి. ఇప్పుడు ఆయన చేతుకున్నటువంటి బంధనాలు ఆయనే ధరించాడు. ధరించి అమ్మాయి మొట్టమొదటిసారి ఏడవగానే కంసుడు రానే వచ్చాడు. అమ్మాయిని చూశాడు. మరి తన చెల్లెలు అనేక రకాలుగా మొత్తుకుంటూ ఉంది, అన్నయ్య ఏమా అల్లుడు కాదు కోడలు, వదిలేసేయి, ఎనిమిదో గర్భంలో అమ్మాయి పుట్టింది. ససేమిరా ఊరుకోకుండా ఆ అమ్మాయిని కాళ్ళు పట్టుకుని గిరగిరా తిప్పి బండకేసి కొట్టేటువంటి పరిస్థితిలో అమ్మాయిని అలా కింద కొట్టే సమయంలో మరి కొట్టడానికి సామాన్యమైన జననమా, సాక్షాత్తు నారాయణీ స్వరూపం పార్వతీదేవి.
అవును
ఆ బండ మీద కొట్టే సమయంలో ఆ అమ్మాయి ఇక్కడి నుంచి ఆకాశంలోకి వెళ్ళిపోయింది. ఆకాశంలోకి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో దేవతలందరూ కూడా ఆమెకు చక్కగా పూల వర్షాలతో ఆ పూల పాన్పు వేసి ఆ నారాయణి స్వరూపాన్ని అందరూ దర్శనం చేసి నమస్కారం చేసుకున్నారు. అక్కడి నుంచి అశరీరవాణిగా, ఓరి కంస, నాతో పాటు సమానంగా నిన్ను సంహరించేవాడు పుట్టాడు, నీవు వాడు వాడు నీ సంగతి చూసుకుంటాడని చెప్పింది. ఎప్పుడైతే ఆ మాటలు విని అందరితో ఆగాడా, ఇక కంసుడు ఆగకుండా ఇప్పుడే పుట్టినటువంటి పాలు తాగే పిల్లలందరినీ కూడా సంహారం చేయమన్నాడు. ఇక కంసుడి యొక్క చేష్టలకు అందరూ కూడా అనేక రకాలుగా భయపడ్డారు. చుట్టుపక్కల ఎక్కడైతే పసికందులు పుట్టి పాలు తాగుతూ ఉన్నారో వారందరినీ సంహారం చేయమని ఆజ్ఞ ఇచ్చాడు కంసుడు. ఇలా కృష్ణుడు జన్మించి జన్మించగానే పుట్టి పుట్టగానే ఆయన రాక్షస సంహారాన్ని ప్రారంభం చేశాడు. అక్కడి నుంచి కృష్ణలీల ప్రారంభమైంది. నందవ్రజంలో యశోదాదేవి కడుపున చక్కగా శ్రీకృష్ణ పరమాత్మ పెరగటం, అక్కడి నుంచి పరమాత్మ యొక్క దృష్టిని పరమాత్మ స్థితిని చూసి ఎంతో అల్లారుముద్దుగా అసలు దశావతార స్వరూపుడైనటువంటి స్వామివారు శంఖచక్రాలతో జన్మించడం అంటే ఎంత ఆనందం అండి.
అవునండి.
అటువంటి జననంలో యశోదాదేవి తన కడుపున అబ్బాయి పుట్టాడని వార్త తెలియగానే అందో ఎంతో ఆనందదాయకంగా చక్కగా అబ్బాయిని పెంచుకుంటూ
ఈ పది అవతారాలు కృష్ణ అవతారాన్ని మాత్రమే సంపూర్ణ అవతారం అనుకుంటాం కదా, ఎందుకలా అండి?
కృష్ణావతారంలో అండి విచిత్రమైనటువంటి సన్నివేశాలు మనం చూస్తే, ఒక రామావతారంలో రాముడిగా ఆయన ఒక గురువు దగ్గరికి వెళ్ళి అన్ని విద్యలు నేర్చుకున్నాడు. విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి మరి సత్యాసత్యాలు, ధర్మన్యాయాలు, న్యాయమీమాంస అన్నీ తెలుసుకోగలిగాడు. కానీ కృష్ణావతారంలో పరిపూర్ణంగా పుట్టిన సమయం నుంచి చివరి వరకు కూడా అన్ని రకాల లీలల్ని రాక్షస సంహారం కోసం, dharmam కోసం మాత్రమే వాడాడు. పరిపూర్ణమైనటువంటి కళలతో భగవత్ సాక్షాత్ స్వరూపాన్ని పరిపూర్ణంగా చూపించిన వాడు కృష్ణ పరమాత్మ. అందుకని ఇది పరిపూర్ణ అవతారంగా చెప్పబడి ఉంది. అందుకే ధర్మమీమాంస, న్యాయాన్యాయాలు, సత్యాసత్యాలు అన్ని రకాల విషయాలు కృష్ణావతారంలో మనకు చెప్పబడ్డాయి. కాబట్టి కేవలం ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి పరమాత్మ అవశిష్యాలు అనేక రకాల వైశిష్ట్యాలుగా ఆయన చరిత్ర మనకు చెప్పబడుతుంది.
ఓకే. అయితే దేవకికి శ్రీకృష్ణుడు అష్టమ గర్భాన పుట్టాడు, కానీ అష్టమ నాడే జన్మించడానికి ఏంటి కారణం అయి ఉంటుందండి?
సహజంగా అంటే ఆయన రోహిణీ నక్షత్రంలో జన్మించాడు.
అవునండి.
మరి రోహిణిలో జన్మించిన వాడు మేనమామ గండం అని ఎందుకంటారు అంటే మేనమామని సంహరింపచేయడం కోసం ఆయన అష్టమి రోజు పుట్టాడు.
ఓకే.
కాబట్టి అష్టమి అంటే ప్రాణ సంకటమైనటువంటి గండం.
తిథి. మరి అష్టమి నాడు పుట్టినటువంటి తిథిలో రోహిణి నక్షత్రంలో పుట్టడం వల్ల తన మేనమావగా ఉన్నటువంటి కంసుని సంహారం చేయటం కోసం అష్టమ గర్భాన జన్మించాడు. కంసుడికి సంహారం చేయటం కోసమే అష్టమి తిథి నాడు రోహిణి నక్షత్రం రోజు అర్ధరాత్రి జన్మించి ఆయన అక్కడి నుంచి నందవ్రజంలోకి వెళ్ళి అక్కడ చక్కగా పెరుగుతూ ఆయన్ని సంహారం చేయటం కోసం సమయం వచ్చేదాకా ఆగి ఆయన సంహారం చేశాడు.
ఓకే
కంసుల సంహారం ఎప్పుడైతే జరిగిందో అప్పుడు మదురుకున్నటువంటి సమస్తమైనటువంటి రాక్షస పీడ వదిలిపోయింది.
ఓకే అయితే వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అని ఒక సామెత తరచూ అందరూ వాడుతూ ఉంటారు. అసలు ఈ సామెత ఎలా పుట్టిందని నిజంగానే ఆయన గాడిద కాళ్ళు పట్టుకున్నారా?
అవునండి. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం జానకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు.
మర్దనం దేవికి జగద్గురు.
మరి వసుదేవుడు పరమాత్మని తల మీద పెట్టుకుని పుట్టిన సమయంలో మధురా నగరం నుంచి కారాగారంలో వెళ్తూ ఉండగా మరి ఆ సమయంలో అందరూ ఎవరు నిద్రలేచి చూస్తారో ఈ సన్నివేశాన్ని అనేటువంటి సమయంలో ఆయనకు ఎదురుకుండా ఈ గాడిద కనిపించింది.
ఓహో
గాడిద ఎక్కడ అరుస్తుందో అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆ మోకాలోంచి ఆ గాడిదను అలా పట్టుకుని ఉండేసరికి అది మౌనంగా ఉండటం వల్ల అవి అరిచినాయి అనుకోండి, అకాల సమయంలో అవి ఎక్కువగా అరుస్తాయి. అవి అరిస్తే ఎవరో వచ్చారని నిద్రలేస్తారు. నిద్రలేచిన వారు వసుదేవుణ్ణి చూస్తారు. కానీ పరమాత్మకు అన్నీ తెలుసు, యోగమాయలో ఉండిపోయినటువంటి ఆ సమయం కాబట్టి ఆయన అంతటి వాడు కూడా, వసుదేవుడు అంతటి వాడు కూడా ఆ గాడిద ఎక్కడైతే అరిచి మళ్ళీ మనం దొరుకుతామేమో అనేటువంటి ఉద్దేశంతో ఆయన కాళ్ళు పట్టుకున్నాడని మనకి చెప్తారు.
ఓకే,
అది ఒక సామెతగా వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అనేటువంటి సామెత.
అంటే అవసరానికి ఏదన్నా
అవసరానికి అంటే అక్కడ ధర్మరక్షణ కోసం, భగవంతుడి యొక్క మాట కోసం, భగవత్ మాయ కోసం ఆయన చేసినటువంటి పని అలా శాశ్వతంగా ఆ యొక్క సామెత అలా వస్తుంది.
అదే. ఓకే, పోతన విషయానికి వస్తే ఆమె ఒక రాక్షసి, కానీ ఆమె శరీరాన్ని దహనం చేసినప్పుడు సుగంధ పరిమళాలు వినిపి ఆ వాసన వచ్చింది అంటూ చెప్తుంటారు.
అవును అవును అవునండి అవును అవునండి.
ఎందుకంటే అంత సుగంధ పరిమళం ఎలా వచ్చింది ఆమె దేహం నుంచి?
అయితేనండి నందవ్రజంలో మరి శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా ఎంతో అందమైనటువంటి బాలుడి రూపంలో, మరి పరమాత్మ యొక్క అందం చూస్తే నల్లగా ఉన్నప్పటికీ కూడా అది నలుపుదనం కాదటండి. ఆ నలుపులో కూడా చాలా అందమైనటువంటి మేఘం వంటి కల రంగు కలిగిన వాడు. అలా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వర్ణన చూస్తే అతీతమైనటువంటి మనోహరమైన రూపం. ఆయన ఒక్కసారి చూస్తే మళ్ళీ ఆయన ఒకసారి ఎత్తుకోవాలనిపించేటువంటి ముచ్చట కలిగేటువంటి రూపమట. ఆ చిన్ని కృష్ణుడు యశోద దగ్గర ఉన్నటువంటి సమయంలో కంసుడు పంపినటువంటి పూతన అనేటువంటి ఒక రాక్షసి లక్ష్మీదేవి స్వరూపంలో బాగా అందంగా తయారై ఆ పిల్లవాడి దగ్గరికి వచ్చి, ఓరి బాలుడా, చాలా బ్రహ్మాండంగా అందంగా ఉన్నావు, అసలు నిన్ను చూస్తుంటే నాకు ఎంత ఆనందం కలుగుతోందని అన్నారు. అక్కడే రోహిణీదేవి ఉంది, అక్కడే యశోదాదేవి ఉంది. వారు చూస్తూ ఉండగానే ఆ పిల్లగాడిని చేతికి తీసుకుని ఆమె స్తన్యం నుంచి పాలిద్దామని చూసి పాలిచ్చే ప్రయత్నం చేస్తే మరి పరమాత్మకు తెలుసు కదా, మరి ఈమె రాక్షసి అని తెలుసు, ఈమె విషంతో కూడుకున్నటువంటి పాలను శ్రీకృష్ణ పరమాత్మకి సంహారం చేద్దామనేటువంటి ఆలోచనతో కంసుడు పంపించినటువంటి ఒక రాక్షసి ఒక మారువేషంలో వచ్చి ఆ పరమాత్మని పైకి తీసుకుని ఆయనకి ఈ విషంతో కూడుకున్న పాలను ఇస్తుంది. మరి ఆ విషం తాగాడంటే మామూలు శిశువు అయితే వెంటనే సంహరింపజేస్తారు.
అంతే.
కాబట్టి మరి ఆయన పరమాత్మ కాబట్టి ఆయన ఏం చేశాడంటే మాతృత్వంతో కూడుకున్నటువంటి ఆ పూతన మారువేషంలో వచ్చి, ఓరి పిల్లవాడా, నిన్ను చూస్తే ఎంత అందంగా ఉందా, నీకు నేను పాలిస్తానని చెప్పి పాలివ్వటం. అది చూసి వీళ్ళందరూ కూడా యశోదాదేవి, రోహిణీదేవి వీరందరూ కూడా అయ్యో అదేమిటి అలా తీసుకెళ్ళిపోతోంది ఏమా అని ఆమె చూస్తే ఆజానుబాహమైనటువంటి శరీరంతో ఆ రాక్షసి ఒక్కసారి స్తన్యం తీసి పాలిచ్చేసరికి పరమాత్మకి ఆయన పాలు తాగుతూ తన ప్రాణాన్ని కూడా పాలతో పాటు లాగేశాడు. అది తాగేసరికి ఒక్కసారి ఓరి ఓరి నన్ను వదలరా వదలరా అని ఆ పిల్లగాడిని, మరి ఆయన ఎవరు? సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ఆ పిల్లవాడి రూపంలో పాలు తాగుతూ ప్రాణాల్ని కూడా లాగేసేట. లాగేసేసరికి ఆమె అక్కడి నుంచి యమునా నది అవతల వరకు ఇసిరేసినట్టుగా పదమూడు కిలోమీటర్ల దూరంలో ఎండి పడిపోయిందట. ఒక భీకరమైన శరీరంతో ఆ పూతన రాక్షస తత్వాన్ని కలిగి పడిపోయేసరికి ఆ రాక్షస శరీరాన్ని చూసినటువంటి వసుదేవుడు ఏమిటి ఇంత ఈ భీకరమైన శరీరం ఇక్కడ ఇలా పడిపోయిందని చెప్పి దాని మీద విశేషంగా ఆమెకి సంస్కారాలు చేయించడం కోసం ఒక దహన సంస్కార కార్యక్రమాలన్నీ కూడా వసుదేవుడు చేయిస్తాడు. అది చేయించిన తర్వాత ఆ వసుదేవుడు చేసినటువంటి రాక్షస సంహారం, ఆ దహన సంస్కారం అయిపోయిన తర్వాత ఆ రాక్షస శరీరం నుంచి మరి పాలు తాగిన వాడు సామాన్యుడా అంటే సాక్షాత్తు పరమాత్మ. పరమాత్మ మాతృత్వంగా ఆమె దగ్గర ఎప్పుడైతే పాలు తాగాడో ఆమెలో ఉండేటువంటి రాక్షస తత్వం కలిగినటువంటి స్థితి అంతా కూడా పోయిందటండి. పోయి మాతృత్వం వచ్చిందట. మాతృస్థితి ఏదైతే కలిగిందో అక్కడ అహం లేదు, నువ్వు రాక్షసుడు లేదు, నేను పరమాత్మ లేదు. అందుకనే కేవలం ఆమెను కూడా అనుగ్రహించేటువంటి స్థితి రావటం వల్ల ఆమెకు చేసిన దహన సంస్కారాల్లో ఆమె మాతృత్వాన్ని పరమేశ్వరుడికి పాలివ్వగలిగేటువంటి స్థితి ఉంది అంటే పూతను కూడా చాలా యోగ్యురాలు అనుకోవాలి.
అవును.
అటువంటి ఆ శరీరాన్ని పొందినటువంటి పూతన యొక్క శరీరం నుంచి అగరవత్తుల యొక్క సుగంధమైన పరిమళాలతో పొగ వచ్చిందట. అది చూసి ఆహా, సాక్షాత్తు ఏమ కూడా సామాన్యురాలు కాదు, పరమేశ్వరుడికే మాతృత్వాన్ని పొందగలిగేటువంటి స్థితి పూతనకు వచ్చింది కాబట్టి ఆమె శరీరం దుర్గంధం నుంచి సుగంధ పరిమళాలు రావడం ప్రారంభమయ్యాయి.
ఓకే అండి. అయితే గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు తనకు ప్రియమైన వాళ్ళు అప్రియమైన వాళ్ళు ఎవరూ లేరని. కానీ పాండవ పక్షపాతిగా శ్రీకృష్ణుని అభివర్ణిస్తూ ఉంటారు, ఎందుకలా అండి?
అంటే పాండవులు ధర్మాన్ని మాత్రమే పట్టుకుని తిరుగుతూ ఉండేవారండి. కేవలం ధర్మరాజు కానీ మరి అర్జునుడు కానీ పాండవ పక్షపాతిగా పరమాత్మ ఉండటానికి కారణం ఏమిటంటే అసలు శ్రీకృష్ణుడు లేకపోతే పాండవులకు విజయం లేదు.
కాబట్టి కేవలం ఈ పంచపాండవులు ఐదుగురు ధర్మాన్నే నమ్ముకుని ధర్మ సంబంధితమైనటువంటి స్థితిలోనే ఉండి పరమాత్మ చెప్పిన విధంగా నడుచుకోవటం వల్లనే వారికి విజయం కలిగింది. కాబట్టి ఈ ఐదుగురు యొక్క విజయం వెనక శ్రీకృష్ణ పరమాత్మే ఉన్నారండి. ఎందుకంటే వీళ్ళు ఐదుగురు ఒకటే మాట, ఒకటే పని, ఏ కార్యం చేసినా ధర్మరాజుకు మించి ఎవరు ఏ పని చేసేవారు కాదు పంచపాండవులు ఐదుగురు.
అవును అవును
కాబట్టి అర్జునుడితో సహా తనకున్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి పరమాత్మ తనలో ప్రేరణ కలిగించి ధర్మ మార్గంలో ఎలా నిలబడాలో చూపించాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి అది బ్రహ్మాండమైనటువంటి ఆ పాండవ విజయానికి వెనుకున్నవాడు పరమాత్మ. కాబట్టి పరమాత్మ నిలబడి నరనారాయణుల యొక్క విజయమే ఈ పాండవ విజయంగా జరిగిందనమాట.
అవును. అయితే మహాభారత యుద్ధంలో యాదవులందరినీ కౌరవుల పక్షాన్ని ఉంచారు శ్రీకృష్ణ పరమాత్మ. తాను ఒక్కరే పాండవుల పక్షానికి వచ్చారు. ఎందుకు యాదవ వీరులందరినీ కౌరవ పక్షాన చేర్చారండి?
అంటేనండి అక్కడ కౌరవుల్లో ఉన్నటువంటి దుర్యోధనుడు తనకి శ్రీకృష్ణ పరమాత్మని కోరుకున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మను ఏం కోరుకున్నాడు అంటే నాకు కొంత సైన్యం కావాలని కోరుకున్నాడు పరమాత్మ. మహాభారత యుద్ధంలో అర్జునుడు ఏం కోరుకున్నాడంటే మీరు నాకు రథసారథిగా ఉండాలని కోరుకున్నాడు. అంటే పరమాత్మ నా దగ్గర ఉండాలని కృష్ణుడు కోరుకుంటే కృష్ణుడు అన్నాడు, నేను యుద్ధం చేయను, నేను ఎటువంటి ఆయుధాలు లేకుండా రమ్మంటే మీతో వస్తానన్నాడు. అసలు పరమాత్మ దగ్గరుంటే విజయం కలుగుతుందని తెలుసుకున్నవాడు అర్జునుడు. కానీ ఆయన నాకు లక్ష సైన్యాన్ని మించి నాకు యుద్ధానికి కావాలంటే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ లక్షకు మించినటువంటి యాదవ సైన్యాన్ని ఆయనకి సమర్పించాడు.
ఓకే.
కాబట్టి యాదవ వంశం నుంచి వచ్చినటువంటి సైనికులు సైనికులందరూ కూడా ఎవరైతే పరమాత్మ కోరుకున్న విధంగానే శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళకి దుర్యోధనుడు ఏదైతే కోరుకున్నాడో అటువంటి సైన్యాన్నే వారికి ఇవ్వటం జరిగింది. అందుకనే ఇక్కడ ఎక్కడ పక్షపాతం లేదండి, అంత ధర్మానికే కట్టుబడి ఆ భగవానుడు చేశాడు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళు ఏదైతే కోరుకున్నాడో అదే ఇచ్చాడు. ఎక్కడా నేను యుద్ధంలో నేను అస్త్రం పట్టణం చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. రథసారథిగానే ఉన్నాడు, అర్జునుడికి ఎదురుగానే ఉన్నాడు. కానీ ఎక్కడైనా సరే ఆయన పక్క నుండి యుద్ధాన్ని ముందుకు నడిపించాడు తప్ప ఈయన అస్త్రం పట్టి యుద్ధం చేసింది లేదు. కాబట్టి యుద్ధం చేయడట, అస్త్రం పట్టడట, యుద్ధానికి వస్తాడట, పక్కనే ఉంటాడట, ఆయన వల్ల ఏమిటి ఉపయోగం, మన దగ్గర లక్షల సైన్యం ఉందన్నాడు. కౌరవుల్లో ఏదైతే ఆ దుర్యోధనుడికి మించినటువంటి సైన్యం వచ్చేసరికి ఆయనకు ఆనందం అనిపించింది. సమస్తమైనటువంటి రాజ్యాల్లో అస్త్రం పట్టని వాడు మనకు దేనికి, ఆయనతో మనకే ఇబ్బంది లేదు, ఆయన మనకి కావాల్సిన వాడు, ఆయనకి వాళ్ళకి కావాల్సిన వాడు, వాళ్ళ వల్ల మనకే ప్రమాదం లేదని తెలుసుకున్నారు.
అవును.
అందుకనే ధర్మాన్ని నిలబడి అర్జునుడికి తన వైరాగ్యాన్ని పోగొట్టేటువంటి ప్రయత్నం కృష్ణుడు చేసి విజయం సాధింపజేశాడు.
ఓకే అండి తిరునగరి గోపీనాథ్ గారు, కృష్ణ తత్వం గురించి అలాగే దశావతారాల్లో కృష్ణుడి యొక్క గొప్పదనాన్ని, అతని అవతారం గురించి తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇది ఇవాటి దశావతారాల కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి హిందూ.